నమస్తే, welcome to YS Jagan TV. Anantapuram నగరంలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రశాంతంగా ఉండేదని ఎక్కడి నుండో వచ్చి టీడీపీ తరపున పోటీ చేస్తున్న దగ్గుపాటి ప్రసాద్ నగరంలో ప్రశాంతతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారని నగర మేయర్ మహమ్మద్ వసీం విమర్శించారు. నగరంలోని 37, 39వ డివిజన్ పరిధిలో శుక్రవారం నగర మేయర్ మహమ్మద్ వసీం స్థానిక నేతలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వైసీపీ అర్బన్ అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి శంకర్ నారాయణలకు ఫ్యాన్ గుర్తు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా మేయర్ మొహమ్మద్ వసీం మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఏ ఇంటి వద్దకు వెళ్లినా అడుగడుగున అపూర్వ ఆదరణ లభిస్తుందన్నారు. మీరు ఓటు అడగాల్సిన అవసరం లేదని, తామంతా వైసీపీ అభ్యర్థులకు ఓటు వేస్తామని స్పష్టంగా చెబుతున్నారన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో దేశంలో ఎక్కడా లేని విధంగా గడప వద్దకే సంక్షేమ పాలన అందించారని, ప్రజలంతా వైసీపీ పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారన్నారు. అదేవిధంగా అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి 5 ఏళ్ల పాలనలో నగరంలో 1045 కోట్లు పైగా ఖర్చు చేసి ప్రధాన రహదారులతో పాటు అంతర్గత రహదారులను అభివృద్ధి చేసిన తీరు నగర ప్రజలంతా చూస్తున్నారన్నారు. అంతేకాకుండా 5 ఏళ్ల పాలనలో నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా నగర ప్రజలంతా ప్రశాంతంగా జీవించే వాతావరణ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి కల్పించారన్నారు.